భారత ప్రధాని నరేంద్ర మోదీ ఎంత వ్యూహాత్మకంగా వ్యవహరించారో మనం కొన్ని అబ్జర్వ్ చేస్తే అర్థం చేసుకోవచ్చండి. అటాక్ ఏప్రిల్ 22న జరిగింది, పహల్గాంలో టెర్రరిస్టులు చేసినటువంటి దాడి. దాని తర్వాత మోదీ రియాక్ట్ అయ్యారు, ఘటనను ఖండించారు, బీహార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అక్కడ చాలా అంటే ఏం జరగలేదులే, తరచుగా అలాంటివి జరుగుతూనే ఉంటాయి అనేట్లుగా హావభావాలను వ్యక్తపరిచారు. పలు విదేశీ నేతలతో కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు. అలాగే మేము యుద్ధం చెయ్యం, మేము నీళ్లు ఆపేస్తాం, ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ వాళ్ళని పంపించేస్తాం, మేము దిగుమతుల్ని బ్యాన్ చేస్తాం అనేలాంటి నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధాని మోదీ చాలా సహజంగా తన తన పనుల్లో బిజీగా ఉన్నారు. భారత్ త్వరలో సాధించబోయే విజయాలు, అలాగే భారత్లో పలు అభివృద్ధి పథకాలు, వీటి గురించి ఆయన ఫుల్ బిజీ మోడ్లో ఉన్నారు. కేరళలో అతిపెద్ద నౌకాశ్రయాన్ని ఆరంభించారు, ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, అమరావతి 2.0ని స్టార్ట్ చేశారు. ఇవన్నీ కూడా ఏప్రిల్ 22 తర్వాత మోదీ చాలా సహజంగా వ్యవహరించినటువంటి పనులు. ఎక్కడా కూడా తన హావభావాల యందు ఒత్తిడికి గురవుతున్నట్లు కానీ లేదా తానేదో చేయబోతున్నట్లుగా కానీ కనిపించలేదు. ఇది మొట్టమొదటి అడుగు శత్రు దేశాల్ని తప్పుదారి పట్టించడంలో. ఒకవైపు రహస్యంగా త్రివిధ దళాధిపతులతో కూర్చొని మీటింగ్స్, ఓవర్ నైట్ చాలా చాలా గంటలు గడపటం, తీసుకోవాల్సిన నిర్ణయాల మీద మల్లగులాలు పడటం జరుగుతూ ఉంది. కానీ మరోవైపు చేయాల్సినటువంటి ప్రజా పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ చేస్తూ ఉన్నారు. అయితే నిన్న మన ఇండియన్ ఆర్మీ అటాక్స్ చేసింది కదా టెర్రరిస్ట్ శిబిరాల మీద, ఎప్పుడు రాత్రి 1 గంట ఆ టైంలో. మరి ఆ టైంలో మోదీ ఏం చేస్తున్నారు? వార్ రూమ్లో కూర్చొని ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నారు, లైవ్లో వీక్షిస్తున్నట్లుగానే. నడుమ ఒక చిన్న క్లూ అయితే వదిలేరు, అదే ఈ వీడియో ఒకసారి ప్లే చేస్తాను చూడండి. ఏబీపీ నెట్వర్క్లో ఆయన పార్టిసిపేట్ చేశారు నిన్న నైట్. అక్కడ ఆయన మాట్లాడినటువంటి మాటలు చూడండి.
मैं एक बार फिर एबीपी नेटवर्क को इस समिट के लिए बहुत बहुत बधाई देता हूं और मुझे भी, क्योंकि अब देर रात होने वाली है, फिर भी आप इतनी बड़ी तादाद में यहां मौजूद हैं, ये भी अपने आप में उज्जवल भविष्य की निशानी है।
ఔర్ ముజే భీ దేర్ రాత్ హోనీ వాలి హై అని ఒక చిన్న హింట్ అలా వదిలిపెట్టారు. అంటే సింపుల్గా అర్థం చేసుకోవచ్చు, there is an operation will be going on. ఆ ఇన్ఫర్మేషన్ ప్రధానమంత్రి గారి దగ్గర ఉంది. కనుక ఎంత బాధ్యతగా ఉండాలి శత్రు దేశాలతో మనం ఆ ఉద్రిక్త పరిస్థితులు నెలకొనేటప్పుడు అనడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణగా మనం భావించవచ్చు.